విజయవాడ రాజకీయాలు హై పొలిటికల్ టెంపరేచర్లోకి వెళ్లాయి. మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అరెస్టుతో బెజవాడ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. హైదరాబాద్లో తెల్లవారుజామున వంశీని అదుపులోనికి తీసుకున్న పోలీసులు ఆగమేఘాలపై కార్లలో పూర్తి ఎస్కాట్ మధ్య విజయవాడకు తీసుకొచ్చారు. వెనుకాల వంశీని అనుసరిస్తున్న ఆయన భార్యను మధ్యలోనే ఆపేసి ఆమె ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. విజయవాడ సమీపానికి వంశీని తరలిస్తున్న పోలీసులు వాహనం రాగానే సిటీతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లా మొత్తం 144 సెక్షన్లు విధించారు. వైసీపీ శ్రేణులు ఆందోళనలకు దిగకుండా ముఖ్య నేతలను గృహ నిర్బంధంలోకి తీసుకున్నారు. సిటీలోకి ఎంటర్ కాగానే తొలుత భవానీపురం పిఎస్కు వంశీని తీసుకెళ్లారు. ఆపై పటమట పిఎస్కు తీసుకొస్తారని అనుకుంటుండగా ఊహించని విధంగా కృష్ణలంక పిఎస్కు తరలించారు. అక్కడే వంశీని విచారిస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ప్రజెంట్ కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్ద కొంతవరకు కూడా హైటెన్షన్ వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. ఉదయం నుంచి నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నిటికీ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా కొనసాగుతున్నట్టుగా మనకి కనిపిస్తుంది. అందులో భాగంగానే ప్రజెంట్ కృష్ణలంక పోలీస్ స్టేషన్కి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేరుకున్నారు. భార్య, అదేవిధంగా న్యాయవాదుల బృందం కూడా చేరుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్ద ఫ్యామిలీ మెంబర్స్ని అనుమతించేందుకు పోలీసులు మొదట నిరాకరించారు. అయితే ఆ తర్వాత పరిణామాలకు సంబంధించినటువంటి నేపథ్యంలో కుటుంబ సభ్యులు వంశీ భార్యని పోలీసులు లోపలికి అనుమతించారు. ప్రజెంట్ ఆమె లోపలికి వెళ్ళారు కొద్దిసేపటి క్రితం. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే కనుక ఇంకా కృష్ణలంక పోలీస్ స్టేషన్ దగ్గర కొంతవరకు కూడా హైటెన్షన్ వాతావరణం అయితే ఇంకా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ప్రజెంట్ కృష్ణలంక పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్ద ఎమ్మెల్సీ మొండితోక అరుణ్తో పాటు మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా కృష్ణలంక పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు లోపలికి అనుమతించలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. న్యాయవాదులకు సంబంధించినటువంటి బృందం కూడా ప్రజెంట్ ఇక్కడే కృష్ణలంక పోలీస్ స్టేషన్ దగ్గరే ప్రజెంట్ వంశీ కోసం ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్. మరి కాసేపట్లో ఇందుకు సంబంధించి జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటికి సంబంధించినటువంటి నేపథ్యంలో వంశీ అరెస్ట్కి సంబంధించినటువంటి అంశాలు, తర్వాత పరిణామాలకు సంబంధించినటువంటి నేపథ్యంలో ఇప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఒక్కొక్కరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కృష్ణలంక పోలీస్ స్టేషన్కి చేరుకుంటున్నారు. కృష్ణలంక పోలీస్ స్టేషన్ దగ్గరే ప్రజెంట్ వంశీ కోసం నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్. న్యాయవాదుల బృందం ఉంది. న్యాయవాదుల బృందం కూడా లోపలికి వెళ్లకుండా పోలీసులు అనుమతించలేదు. ప్రజెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పోలీస్ స్టేషన్ వద్దే ఇంకా వేచి చూడాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందుకు సంబంధించి లీగల్ టీం ఏదైతే ఉందో ఆ లీగల్ టీం కూడా ప్రజెంట్ కేసులు నమోదుకు సంబంధించినటువంటి అంశాలు, కేసు నమోదు చేసిన తర్వాత ఏ ఏ సెక్షన్లు పెట్టారు, ఏ ఏ అంశాలను ప్రజెంట్ ఇందులో పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వీటన్నిటికి సంబంధించినటువంటి అంశాలు కూడా కొంతవరకు ఇంకా లీగల్ టీంకి అందాల్సి ఉంది. వాటి కోసం ఇంకా లీగల్ టీం ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ప్రజెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా లీగల్ టీంకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా ప్రజెంట్ కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్దనే పోలీసులు ఇచ్చే సమాచారం కోసం ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ పెట్టినటువంటి సెక్షన్స్లో ఒక సెక్షన్ క్రింద అయితే నాన్ బెయిలబుల్, అదేవిధంగా జీవిత ఖైదు పడేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం న్యాయవాదుల టీం ఇప్పటికే వ్యక్తం చేసింది. ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి అంశాలపైన ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయన్నది కూడా ప్రజెంట్ ఇంకా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో కేసు దర్యాప్తుకు సంబంధించినటువంటి వ్యవహారాలు, కేసు దర్యాప్తులో ఎలాంటి అంశాలు వెలుగులోకి వస్తాయి, వచ్చేటువంటి సెక్షన్స్కి ఎలాంటి శిక్ష వర్తిస్తుంది అన్నది కూడా ప్రజెంట్ చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యవహారంపైనే ప్రజెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి టీం అంతా కూడా ప్రజెంట్ చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ప్రజెంట్ ఇంకా పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో వంశీని రిమాండ్కి తరలించేటువంటి అవకాశం ఉంది. రిమాండ్ తరలించేటువంటి క్రమంలో భాగంగానే ఆయన్ని ముందుగా వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తరలించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అందులో భాగంగానే ఆసుపత్రికి తరలించేటువంటి అంశాలు, అదేవిధంగా తర్వాత రిమాండ్కి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఇవన్నీ కూడా ప్రజెంట్ చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వ్యవహారం పైన తీవ్రస్థాయిలో మండిపడుతుంది. లీగల్గా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, లీగల్గా మూవ్ అయ్యేటువంటి క్రమంలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయనేటువంటి అంశాలను కూడా పరిశీలిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, అదేవిధంగా నాయకులు ఒక్కొక్కరిగా కృష్ణలంక పోలీస్ స్టేషన్కి చేరుకుంటున్నారు. కృష్ణలంక పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని మనం చూస్తున్నాం. కృష్ణలంక పోలీస్ స్టేషన్ దగ్గర ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా చేరుకున్నారు. అయితే పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం, అరెస్టుకి సంబంధించి జరిగినటువంటి సమాచారానికి సంబంధించినటువంటి అంశాల వరకు కూడా పరిశీలిస్తే ప్రజెంట్ ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో వంశీని పూర్తిగా కావాలనే కుట్రకోణంలో ఇరికించారన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అభ్యంతరం, అభియోగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తుంది. అయితే పోలీసులు మాత్రం ఈ అరెస్టుకు సంబంధించి ఇంకా పూర్తిగా అధికారికంగా సమాచారం ఏ ఏ సెక్షన్ కింద పెట్టారు, ఎవరు ఫిర్యాదు ఆధారంగా పెట్టారు, పోలీసులు చెబుతున్నట్టుగా కంప్యూటర్ ఆపరేటర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి పనిచేసినటువంటి కంప్యూటర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో, ఆ ఆపరేటర్కి సంబంధించినటువంటి బెదిరింపుకు సంబంధించినటువంటి అంశమే ఉందా, లేదంటే మరో కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైనా ఉన్నాయా, వీటన్నిటిపైన కూడా పోలీసులు ఇంకా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఏ ఏ సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు, ముందుగా నోటీసులో పేర్కొన్న విధంగా కేసులు సెక్షన్స్ను ఏర్పాటు చేయటమా, లేదంటే కేసులకు సంబంధించినటువంటి వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాజకీయ కుట్రకోణం మాత్రమే ఉందా, లేకపోతే ఇందులో నిజంగానే ఏదైతే కిడ్నాప్కు సంబంధించినటువంటి ఆరోపణ ఉందో, కిడ్నాప్కు సంబంధించినటువంటి విమర్శలు ఏవైతే వస్తున్నాయో వీటి కిడ్నాప్కు సంబంధించినటువంటి విమర్శల్లో భాగంగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నిటికి సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా ఈ సిచ్యువేషన్ ఉందా, వీటన్నిటికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ కేసుకు సంబంధించినటువంటి అంశాల్లో పోలీసులు ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తారు, కేసు నమోదు చేసిన తర్వాత సెక్షన్స్ ఏ విధంగా అప్లికబుల్ అవుతాయి, ఇందుకు సంబంధించి లీగల్ టీంకి సంబంధించినటువంటి లాయర్లు ఏం సమాధానం చెప్తున్నారు, వారు ఇచ్చేటువంటి సమాచారం ఎలా ఉండబోతుంది, ఆ సమాధానానికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ప్రజెంట్ చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యవహారంలో పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం, పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా చేస్తున్నటువంటి విమర్శలకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిని కూడా ప్రజెంట్ ఇంకా పోలీస్ యంత్రాంగం అదేవిధంగా లీగల్కి సంబంధించినటువంటి టీమ్స్ అన్నీ కూడా పరిశీలిస్తున్నట్టుగా చెప్తున్నారు. ప్రజెంట్ పోలీసులు చెప్తున్నట్టుగా కిడ్నాప్కి సంబంధించినటువంటి అంశమే ఇందులో ఉందా, లేదంటే మరొక కేసుకి సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే ఉందా, లేదంటే సెక్షన్స్కి సంబంధించి ఏ సెక్షన్స్ని ఇందులో అప్లికబుల్ చేస్తున్నారు. ముందుగా న్యాయవాదులు పరిశీలించినటువంటి సెక్షన్స్ ప్రకారం ఒక సెక్షన్ ప్రకారం జీవిత ఖైదు పడేటువంటి అవకాశం, అదేవిధంగా నాన్ బెయిలబుల్కి సంబంధించినటువంటి సెక్షన్స్ ఉన్నాయా, వీటన్నిటికి సంబంధించినటువంటి అంశాలు ఎలా ఉంటున్నాయి, వీటికి సంబంధించినటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాల్లో ఎలా ఉండబోతుంది. ఈ వ్యవహారంలో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం, అదేవిధంగా వంశీకి సంబంధించినటువంటి లీగల్ టీం ఇప్పటికే సంప్రదింపులు జరుపుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పోలీసులు అనుసరిస్తున్నటువంటి వైఖరి, పోలీసులు ఉదయం నుంచి హైదరాబాద్లో అరెస్టు తర్వాత జరిగినటువంటి పరిణామాలు, హైదరాబాద్లో అరెస్టు తర్వాత నుంచి ఇప్పటివరకు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ను వాటిని ఏ విధంగా ఓవర్కమ్ చేసేటువంటి అంశంలో భాగంగా ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి, అరెస్టుకి సంబంధించినటువంటి వ్యవహారంలో పోలీసులు అనుసరించినటువంటి విధానం ఏంటి, సెక్షన్స్ అప్లికబుల్కి సంబంధించినటువంటి అంశంలో పోలీసులు ఎంత సీరియస్గా వ్యవహరించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏముంది, ముందుగా కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడే ఊహించినటువంటి పరిణామాలు ఏదైతే కొడాలి నాని కావచ్చు, వంశీ కావచ్చు, ఇలాంటి కీలకమైనటువంటి నేతలు గత ప్రభుత్వంలో ఎవరైతే కీలకంగా వ్యవహరించారో ఆ వ్యవహరించినటువంటి కీలక నేతలు అందరూ కూడా ఇప్పుడు అరెస్ట్ అవుతారన్నటువంటి ప్రచారం కూడా జరిగింది. అనుకున్నట్టుగానే వంశీకి సంబంధించినటువంటి అరెస్ట్ జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకా భవిష్యత్ కార్యాచరణ, భవిష్యత్తులో ఎవరెవరి అరెస్టులు ఉంటాయి, ఇప్పుడు వంశీని అరెస్ట్ చేసిన తర్వాత కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక అన్నవరం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయంపై జరిగినటువంటి దాడి, ఆ దాడికి సంబంధించినటువంటి ఫిర్యాదు ఇచ్చినటువంటి కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించినటువంటి ఫిర్యాదు, అతని చేత ఫిర్యాదుని ఉపసంహరించుకునేటువంటి వ్యవహారం, అందుకు అవసరమైనట్టుగా కేసుకు సంబంధించినటువంటి అఫిడవిట్ను కోర్టులో సమర్పించేటువంటి వ్యవహారం ఎంత జరుగుతున్నప్పటికీ కూడా ఎవరికీ తెలియకుండా ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపారు. ఆఖరికి కంప్యూటర్ ఆపరేటర్ మళ్ళీ తిరిగి రివర్స్ అయ్యి వంశీ తనను బెదిరించాడు. వంశీకి సంబంధించినటువంటి కుట్ర బలవంతం తమ మీద ఉందన్నటువంటి ఒక అభియోగం, ఆ అభియోగానికి ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేయటం, అరెస్ట్ చేయటం, ఇదంతా కూడా చూస్తుంటే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వ్యూహాత్మకంగా జరుగుతున్నటువంటి పరిణామాల కింద కనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయ ప్రమేయం, రాజకీయంగా జరిగినటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి అంశం ఇదంతా, ఇవన్నీ కూడా ఇందులో ముడిపడి ఉన్నట్టుగా మనకు కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వంశీ అరెస్టు తర్వాత జరిగినటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి అంశాలు, ఒకవైపు లీగల్ టీం లోపలికి పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో లోపలికి వెళ్లకుండా అడ్డుకోవడం, వంశీ భార్య వచ్చారు, ఆమెను పోలీస్ స్టేషన్లోకి వెళ్లకుండా అడ్డుకోవటం, ఆఖరికి పోలీసు ఉన్నతాధికారులతో సంప్రదించిన తర్వాత ఆఖరి నిమిషంలో వంశీ భార్యని వంశీని కలవడానికి పోలీస్ స్టేషన్లోకి అనుమతించినటువంటి అంశం. ఈ మొత్తం ఎపిసోడ్కి సంబంధించినటువంటి వ్యవహారాలు ఇదంతా కూడా కుట్రలో కోణంలో భాగంగా జరుగుతున్నటువంటి పరిణామాలుగానే చూస్తున్నారు. ఇందులో భాగంగానే జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రజెంట్ కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్దే ఇంకా ఉత్కంఠమైనటువంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఈ వ్యవహారంలో రిమాండ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో వంశీని తరలించేటువంటి క్రమంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అక్కడ వైద్య పరీక్షలు జరగాల్సి ఉంటుంది. ఆ తర్వాత న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టేటువంటి అంశం. ఈ మొత్తం అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా లీగల్ టీం పరిశీలిస్తుంది. వంశీకి సంబంధించినటువంటి లీగల్ టీం ఇప్పటికే పోలీస్ స్టేషన్ దగ్గర చేరుకున్నారు. అక్కడ లీగల్ సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వరుసగా వంశీ అరెస్ట్ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి అంశాలు, ఈ మొత్తం అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు వీటన్నింటినీ కూడా ప్రజెంట్ పరిశీలించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
ఆయనతో మాట్లాడు.
మనతో మాట్లాడేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేత పోతిన మహేష్ ఉన్నారు.
ఎమ్మెల్సీ గారితో మాట్లాడు.
సార్, చూడాలి ఎలా చూడాలి? ముందుగానే జరిగినటువంటి ప్రచారం ప్రకారమే వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వీళ్ళందరూ కూడా టార్గెట్గా అన్నారు. ఇప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి?
ఇక్కడ ఇది ప్రజాస్వామ్యానికి పూర్తిగా వ్యతిరేకం. ప్రతీకార చర్యల్లో భాగంగానే ఈ విధంగా వారైతే అక్రమ అరెస్ట్ చేశారు. వంశీ గారు మీ నోటీసులకు స్పందించకపోయినా, విచారణకి హాజరు కాకపోయినా, పోలీసులు ఏదైనా చర్యలు తీసుకుంటే ఎవరైనా సరే దాన్ని వంశీ గారికి వ్యతిరేకంగా మాట్లాడరు. కానీ వంశీ గారికి ఎక్కడ ఇవ్వకుండా కావాలనే వ్యక్తిగత కక్షలతో, ప్రతీకార చర్యలతో ఇంట్లో ఉండేటువంటి వ్యక్తిని అర్ధరాత్రి తీసుకొని వెళ్ళి అదేవిధంగా ఇక్కడికి తీసుకొచ్చి పలు పోలీస్ స్టేషన్లు మారుస్తా ప్రతీకార చర్యలకు పాల్పడతా ఉన్నారు. కానీ ఇది మాత్రం ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. మీరు కూడా పార్టీ ఆఫీస్ మీద ఏదైతే కేసు పెట్టినటువంటి వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి కేసు కూడా విత్డ్రా చేసుకున్నారు. విత్డ్రా చేసుకున్నటువంటి 24 గంటలు 48 గంటలు గడవక ముందే ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి కూటమి ప్రభుత్వం పాల్పడడం అనేది మంచి పద్ధతి కాదు. పోలీసులు కూడా రాజకీయ నాయకుల డైరెక్షన్లో పనిచేస్తే ప్రజలు కూడా ఉపేక్షించరు, వ్యవస్థల మీద నమ్మకం పోద్దని కూడా తెలియజేస్తా ఉన్నా.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి సెక్షన్స్ చూస్తే సెక్షన్స్లో కూడా నాన్ వేరబుల్ సెక్షన్స్ కావచ్చు, జీవిత ఖైదు పడేటువంటి సెక్షన్స్ కావచ్చు, ఇన్ని సెక్షన్స్ అప్లికబుల్ అయ్యే విధంగా ఉన్నట్టుగా మనకి న్యాయవాదుల టీం కూడా చెప్తున్నారు. అలా చూడాలి, ఎంత కక్ష సాధింపు చర్య అనుకోవాలా, లేకపోతే ఇది ఏ విధంగా మనం పరిగణించాలి?
ఖచ్చితంగా రాజకీయ కక్షకు సంబంధించినటువంటి అంశమే కదా, దీన్ని ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. మీరు ఏదైతే ఒక కేసు ఉందో ఆ కేసులో ఫిర్యాదుదారుడే కేసు విత్డ్రా చేసుకుంటే కూటమి ప్రభుత్వం ఇంత దుందడుగు చర్యలకు పాల్పడి చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకుని అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారం ఎఫ్ఐఆర్లు బనాయించి ఏదో నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టినంత మాత్రాన మీరేదో తాత్కాలికంగా 1-2 రోజులు ఏదో అప్పర్ హ్యాండ్ సాధించామనుకోవచ్చు. కానీ ప్రజాస్వామ్యంలో ఇవన్నీ తాత్కాలికం. ఈ కూటమి ప్రభుత్వం చాలా తొందరగా కింద పడిపోతుంది. మీకు అధికారం ఇచ్చింది రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేస్తారని, అభివృద్ధి చేస్తారని. అంతేగాని ఈ అరాచకాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా కూటమి ప్రభుత్వం మారిపోతే ప్రజలు ఊరుకోరని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.
కిడ్నాప్ చేశారు, కిడ్నాప్ చేసి బలవంతం చేశారు. బలవంతం చేయడం ద్వారా ఇందులో హత్యాయత్నం ఉంది, కుట్రకోణం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది పోలీసుల నుంచి కావచ్చు, చట్టంలో ఉన్నటువంటి సెక్షన్స్ కావచ్చు. ఎలా చూడాలి?
ఎవరు ఎవరిని కిడ్నాప్ చేశారు? కోర్టులోనే కదా ఆ వ్యక్తి నేను ఈ కేసు నుంచి విత్డ్రా చేసుకుంటున్నానని చెప్తారా? అక్కడ కోర్టులో ఏమైనా విత్డ్రా కిడ్నాప్ చేశారా? బయట ఎక్కడైనా కిడ్నాప్ చేశారా? ఎవరు పెట్టారు కేసు? ఎవరు చేశారు? ఇదంతా కూడా ప్రభుత్వం ఆడిస్తున్నటువంటి నాటకం. ఒత్తిళ్ళ ద్వారానే కొంతమంది వ్యక్తులు తలగ్గిపోయి ఏదో తప్పుడు కేసులు పెట్టినంత మాత్రాన పోలీసులు కూడా విచారణ చేయాలి కదా. పూర్తిస్థాయి విచారణ చేయకుండా కావాలని ప్రభుత్వ డైరెక్షన్లో ఇలా పనిచేస్తే ఇది మంచి పద్ధతి కాదు. చట్టాలు కూడా ఊరుకోవని తెలియజేస్తాను.
మొత్తం మీద చట్టానికి సంబంధించినంత వరకు కూడా అప్లికబుల్ ఉండేటువంటి సెక్షన్స్కి సంబంధించినటువంటి అంశం కావచ్చు, అదేవిధంగా ప్రజెంట్ కిడ్నాప్కి సంబంధించి, అదేవిధంగా భయభ్రాంతులు గురి చేసేటువంటి అంశం కావచ్చు, హత్యాయత్నానికి సంబంధించినటువంటి కేసులకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజెంట్ చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి పోలీసులు అనుసరిస్తున్నటువంటి వైఖరి, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించినటువంటి అంశం పైన కొంతవరకు కూడా తీవ్రస్థాయిలో విమర్శలు వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కేవలం రాజకీయ కుట్ర కోణంలో భాగంగానే రాజకీయంగా ఇబ్బందులకు గురి చేయాలన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతోనే ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ అన్నీ ఉన్నాయి. ఈ రకమైనటువంటి దాడి అంతా కూడా జరుగుతుంది. ఇందులో భాగంగానే న్యాయవాదులకు సంబంధించి లీగల్ టీం ఇప్పటికే పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ప్రజెంట్ మరికొద్దిసేపట్లో పోలీసులకు సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి పూర్వపరాలకు సంబంధించినటువంటి అంశాలు వీటన్నిటిని కూడా పరిశీలించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కిడ్నాప్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం, కిడ్నాప్ చేసి అదేవిధంగా బెదిరించి హత్యాయత్నం చేసేటువంటి సిచ్యువేషన్లో భాగంగానే ఈ రకమైనటువంటి దాడి జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇందులో కుట్రకోణం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో పోలీసులు అనుసరిస్తున్నటువంటి వైఖరికి సంబంధించినటువంటి అంశం మనతో మాట్లాడేందుకు న్యాయవాది తానుకొండ చిరంజీవి ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటివరకు మిమ్మల్ని లోపలికి అనుమతించలేదు, చట్టంలో ఉన్నటువంటి అంశాలకు సంబంధించి కేసులకు సంబంధించినటువంటి అంశాలు వీటన్నిటినీ కూడా పరిశీలించిన తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్స్, వీటికి సంబంధించినటువంటి వ్యవహారాలు, మొత్తం కేసుకు సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించి వంశీకి సంబంధించినటువంటి లీగల్ టీంకి సంబంధించి ఇప్పటికే పోలీసులతో చర్చిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చర్చల్లో భాగంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసులు అనుసరిస్తున్నటువంటి వైఖరి, పెట్టినటువంటి సెక్షన్స్ పైన న్యాయవాదులు ఇప్పటికే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మనతో మాట్లాడేందుకు న్యాయవాది తానుకొండ చిరంజీవి ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా చూడాలి? ఇప్పుడు ఆఖరి నిమిషాలు మిమ్మల్ని అనుమతిస్తున్నట్టుగా కనిపిస్తుంది, ఎలా చూడాలి?
అదే మనిషి ఒకసారి నేను లోపలికి వెళ్ళి ఏం జరిగిందో వచ్చి చెప్తానండి. నన్ను రమ్మన్నారు వంశీ గారిని వ్యవహారం మాట్లాడడానికి, వచ్చిన తర్వాత చెప్తాను మీకు అనేది.
రైట్, మొత్తం మీద ఎటకేలకి లీగల్ టీం ఉదయం నుంచి కూడా పోలీస్ స్టేషన్కి వెళ్లేందుకు ప్రయత్నించింది లీగల్ టీం. ఆ లీగల్ టీంని ఇప్పటివరకు కూడా పోలీసులు అనుమతించట్లేదు. కొద్దిసేపటికి ఇప్పుడే జస్ట్ న్యాయవాది చిరంజీవిని పోలీస్ స్టేషన్లోకి పోలీసులు అనుమతించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా ఆయన ఇక్కడే లోపలికి వెళ్లేందుకు కూడా ప్రయత్నం చేసినటువంటి సిచ్యువేషన్ అయినప్పటికీ కూడా పోలీసులు అనుమతించలేదు.
ముందు వంశీ భార్య అని అనుమతించారు. ఆ తర్వాత ఇప్పుడు వంశీకి సంబంధించినటువంటి లీగల్ టీంలో ఉన్నటువంటి చిరంజీవి ప్రజెంట్ ఆయన్ని లోపలికి పోలీసులు అనుమతించారు. ఆ పోలీసులు స్వయంగా న్యాయవాదిని లోపలికి తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద ఒక రకమైనటువంటి ఉత్కంఠమైనటువంటి సిచ్యువేషన్, ఉద్రిక్తమైనటువంటి వాతావరణం పోలీస్ స్టేషన్ దగ్గర మనకి ఇంకా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి కూడా ఒక రకమైనటువంటి హైడ్రామా హైదరాబాద్ మొదలుకొని విజయవాడ వరకు పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ శాసనసభ్యుడు vallabhaneni vamsi అరెస్టుకి సంబంధించినటువంటి వ్యవహారం పైన జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా ప్రజెంట్ పోలీసులు ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సెక్షన్స్కి సంబంధించినటువంటి వ్యవహారం, జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి వ్యవహారం, ఈ మొత్తం అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పోలీసులు అనుసరించినటువంటి వైఖరి పైన ఇప్పటికే YSR Congress party legal team కూడా ఈ వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది, లీగల్ టీంని ఇప్పుడు పోలీసులు అనుమతించారు, లోపలికి వెళ్ళారు. వంశీకి సంబంధించినటువంటి నాయకత్వం ఇది రాజకీయ కుట్రకోణంలో జరుగుతున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు తాజాగా న్యాయవాదిని కూడా లోపలికి అనుమతించినటువంటి పరిస్థితుల్లో ఆమె వంశీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులను కూడా పోలీసులు అనుమతించారు, భార్యను కూడా లోపలికి అనుమతించారు. లంచ్ బ్రేక్ తర్వాత విచారణ ఇంకా కొనసాగుతుంది. ఇప్పుడు కొద్దిసేపట్లో వంశీని పోలీస్ స్టేషన్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి తరలిస్తారు. గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించిన తర్వాత అక్కడ వైద్య పరీక్షలు ఉంటాయి. అక్కడ 45 minutes procedure జరుగుతుంది. చట్ట ప్రకారం జరిగేటువంటి ప్రొసీజర్స్కి సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటికి సంబంధించినటువంటి ఇష్యూస్లో ప్రజెంట్ వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి ఇష్యూకి సంబంధించినటువంటి వ్యవహారంలో కేసుకి సంబంధించి అరెస్ట్కి సంబంధించినటువంటి వ్యవహారం, సెక్షన్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇంకా ఎలాంటి పరిణామాలు ఉంటాయి, సెక్షన్స్ని మార్పులు చేసేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే రాబోయేటువంటి రోజుల్లో ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో అదనపు సెక్షన్స్ని యాడ్ చేయటం, ఒకవైపు పోలీస్ స్టేషన్ నుంచి హాస్పిటల్కి తరలించడం, హాస్పిటల్లో తరలించిన తర్వాత అక్కడ వైద్య పరీక్షలు అనేవి జరిగేటువంటి ప్రొసీజర్ అంతా కూడా చట్ట ప్రకారం జరిగేటువంటి సిచ్యువేషన్స్ అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు వీటికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీగల్ టీం, అదేవిధంగా వైసీపీకి సంబంధించినటువంటి లీగల్ టీం కూడా ఇప్పటికే పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. పోలీస్ స్టేషన్ నుంచి పోలీసు భద్రతా నడుమ వంశీని కొద్దిసేపట్లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రభుత్వ ఆసుపత్రి వైద్య పరీక్షలకు సంబంధించి అక్కడ ప్రత్యేక వార్డును కూడా పోలీసులు వైద్యుల బృందం సమక్షంలో రెడీ చేశారు. ఆ స్పెషల్ వార్డులో ప్రత్యేకించి భద్రతా నడుమ వంశీకి వైద్య పరీక్షలు జరుగుతాయి. వైద్య పరీక్షల అనంతరం వైద్యులు ఇచ్చినటువంటి రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని వైద్యులు ఇచ్చినటువంటి రిపోర్టు తర్వాత పరిణామాలకు సంబంధించినటువంటి అంశంలో జరిగేటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా పరిగణలో తీసుకుంటే ఆ తర్వాత ఆయన్ని కోర్టు ముందు హాజరుపరచాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఈ పరిణామాలన్నింటికీ ప్రజెంట్ కృష్ణలంక పోలీస్ స్టేషన్ వేదికగా మారినటువంటి నేపథ్యంలో పోలీస్ స్టేషన్ వద్దనే ఇంకా ప్రజెంట్ ఉత్కంఠమైనటువంటి వాతావరణం మనకి కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పోలీస్ స్టేషన్ మొత్తాన్ని కూడా పోలీసు సిచ్యువేషన్స్కి సంబంధించి పోలీస్ భద్రతకు సంబంధించినటువంటి అంశాలు, పోలీసుకు సంబంధించి రక్షణ చర్యలు ఇంకా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే వంశీకి సంబంధించి అరెస్టుకి సంబంధించినటువంటి వ్యవహారం పరిణామాలన్నీ కూడా కీలకంగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పుడు వంశీ అరెస్టు తర్వాత కేసుకు సంబంధించినటువంటి సెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి, సెక్షన్స్ ఉన్నటువంటి సెక్షన్స్లో మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశాలు, ఇప్పటికే నాన్ బెయిలబుల్ సెక్షన్ ఒకటి, ఇంకోవైపు జీవిత ఖైదు పడే విధంగా ఇంకొక సెక్షన్ని అమలు చేసినటువంటి నేపథ్యంలో ఈ మొత్తం అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయన్నది కూడా చర్చనీయాంశంగా మారింది.
Okay right,
ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్కి సంబంధించి మొత్తం ఎపిసోడ్కి సంబంధించినటువంటి వ్యవహారం మరి కాసేపట్లో వంశీని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం, అక్కడి నుంచి న్యాయస్థానానికి రిమాండ్ నిమిత్తం తరలించేటువంటి అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది.
okay right.